నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం మాట్లాడుకుందాం. అలాగే కుంభరాశి కింద వచ్చే నక్షత్రాలు కూడా మనం తెలుసుకున్నట్లయితే మాత్రం, ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు. మనం ఈ నక్షత్రం కోసం ఈ మార్చి నుంచి కూడా, ఈ 2025 మార్చి నుంచి కూడా ఎలా ఉండిపోతుంది, ఏంటి మన జీవితంలో మంచి, చెడు అంటే మనకి ఇప్పటిదాకా జరిగినటువంటి విషయాలు, మనకు ముందు జరగబోతున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా చాలా కూలంకషంగా చర్చించుకుందాం. కొంచెం వీడియో లెంత్ అయినప్పటికీ కూడా పూర్తిగా మనం చూడండి. అలాగే శతభిష నక్షత్రం వారి కోసం కూడా, ఈ శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా మనం వీడియోలో చాలా చక్కగా వివరించుకుందాం. ఎందుకంటే గత 2021, 22 ఈ 21, 22 మనం అనుకోలేనటువంటి సంఘటనలు మన కుటుంబంలో కానీ, మన జీవితంలో కానీ అనేక రకమైన సంఘటనలు జరిగాయి. అలాగే 2023, 23 డిసెంబర్ దాకా కూడా కొంచెం బాగున్నది, అంత సద్దుమణుగుతుంది అనుకునే సమయానికల్లా మనకి 2024 ఈ క్రోధినామ సంవత్సరం మీద చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నాం. వాటికి రీచ్ అయ్యామా లేదా అనేది పక్కన పెట్టినట్లయితే మాత్రం ఆర్థికంగా మాత్రం చాలా ఇబ్బందులు పడ్డాము. ఎందుకంటే మనకి కుంభరాశి వాళ్ళకి మనం గత లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా బాగుంది. మిగతా రాశులు అన్నిటికన్నా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా అమోఘంగా ఉంది. ఆదాయం పరంగా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చాలా రకాలైనటువంటి సామాజిక మాధ్యమాల్లో వీడియోలు చూసాం. కానీ మనకి నిజంగా, నిజంగా ఫ్యాక్ట్ మాట్లాడుకున్నట్లయితే మాత్రం మనకి నిజంగా బాగుందా 2024 అని చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విషయంలో కూడా ఇటు ఆర్థికంగా, ఇటు పిల్లల ఉద్యోగాల పరంగా, కెరియర్ పరంగా, మ్యారేజ్ల పరంగా, ఇటు అనారోగ్యాలు ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఏ విషయంలో కూడా మనకి అంతగా ఏది కూడా కలిసి రాలేదు అనేది మాత్రం మనకి 100కి 100% చెప్పవచ్చు. అలాగే ఈ 2025లో కూడా మనం చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నాం. ఎలా ఉండబోతుంది, ఏంటి కుంభరాశి వాళ్ళకి. ఎందుకంటే ఏలినాటి శని తాలూకా థర్డ్ ఫేజ్ ఎలా ఉండబోతుంది, ఏంటి దీని తాలూకా అయినటువంటి ప్రభావాలు ఏమైనా సరే మన కుటుంబం మీద, మన మీద ఎలా ఉండిపోతాయి ఏంటో అని మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. కానీ మనకి మార్చి నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం కుంభరాశి వాళ్ళకి చాలా విషయాలు అంటే మనం ఇప్పటిదాకా మన లైఫ్‌లో ఏదైతే నెగెటివ్‌గా జరిగిందో, ఇప్పటిదాకా మనం ఏ విషయాలకైతే బెదిరామో, ఏ విషయాలకైతే భయపడ్డామో, ఆ విషయాలన్నీ కూడా పాజిటివ్‌గా జరిగే అవకాశాలున్నాయి. మనకంతా కూడా మంచే జరిగే అవకాశాలున్నాయి. అలాగే కుంభరాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే ఆర్థికంగా కూడా చాలా బలోపేతం అవుతాం. ఆర్థికంగా కొంచెం సంపాదించుకోగలుగుతాం. అలాగే కుంభరాశి వాళ్ళకి ఒక మరీ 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 మంచి విషయం ఏంటంటే మాత్రం గృహయోగం కానీ, ఆస్తి యోగం మనకి కలిసి వచ్చే అవకాశాలున్నాయి. అలాగే ఒక గృహయోగం కొనుక్కునే అవకాశం ఉంది. అలాగే వస్తుయోగం కొనుక్కునే అవకాశం ఉంది. పిల్లలకి మనం ఒక వస్తువు ఏదైనా సరే అంటే ఇంట్లోకి గాని, లేదంటే పిల్లలకి వాహనాలు గాని ఏదో కొనుక్కునే ఒక మంచి శుభప్రదాయం అయితే మాత్రం మనకి 2025లో చాలా చక్కగా కనిపిస్తుంది. మరి 2025 మార్చి నుంచి కూడా మనం చూసుకునే నక్షత్రాల పరంగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎలా ఉండబోతుంది ఏంటని మొట్టమొదటిగా మన ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. పిల్లలు ఎంతైతే కష్టపడుతున్నారు, పిల్లలు ఏదైతే ఎఫెక్ట్ పెట్టి పాపం రాత్రి పగలు కూడా కష్టపడి చదివి దాని తాలూకా ఏదైతే ప్రెజెంటేషన్ పేపర్ మీద చేస్తున్నారో దానికి 100కి 100% రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. మంచి పర్సెంటేజ్‌తో పాస్ అయ్యే అవకాశాలున్నాయి. చాలా ధైర్యంగా ఉండండి. చాలా అద్భుతమైనటువంటి ప్రతిభ కలిగినటువంటి పిల్లలు ఎవరైతే మంచి తెలివితేటలు కలిగినటువంటి పిల్లలు మంచి మార్కులు, అలాగే వాళ్ళు అనుకున్నటువంటి సీటు ఏ క్యాంపస్‌లో కంటే ఆ క్యాంపస్‌లో సీటు సాధించుకోగలుగుతారు. దీనికి తోడుగా మంచి గవర్నమెంట్ ఉద్యోగాలు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో, అలాగే ప్రైవేట్ రంగంలో ఒక మంచి వాళ్ళు చదువుకున్నటువంటి చదువుకు ఒక మంచి ఉద్యోగం సాధించుకోవాలని చెప్పి రెజ్యూమ్స్ పెట్టుకొని కంపెనీలకి వెళ్దామని చెప్పేసి ఎవరైతే ఆశిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నాయి. అలాగే దీనికి తోడుగా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, ఎందుకంటే మ్యారేజ్ సంబంధం అనేది చాలా దగ్గరగా వచ్చే సంబంధాలు అనేవి సెట్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. అవి జరగటం లేదు. చాలా బాధాకరమైనటువంటి విషయం. కానీ 2025లో మ్యారేజ్ సంబంధం సెట్ అవ్వడంతో పాటుగా మ్యారేజ్ కూడా కుదిరే అవకాశం ఉంది. 2025లోనే సుఖ సంతోషాలుగా కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఇటు ఆర్థిక పరంగా, ఇటు పిల్లల పరంగా, ఇటు ఆరోగ్య పరంగా అన్ని విషయాల్లో కూడా మనకి పాజిటివ్ అంటే ఇప్పటిదాకా మనకి నెగెటివ్‌గా జరిగింది. ఇక్కడి నుంచి ప్రతి పని కూడా మార్చి నుంచి పాజిటివ్‌గా జరిగే అవకాశం అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. మరి ముఖ్యంగా నెక్స్ట్ వచ్చేది శతభిష నక్షత్రం. ఈ శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం చాలా పిల్లల కెరియర్ పరంగా అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళు ఒక మంచి వాళ్ళు ఏదైతే కష్టపడి తగ్గట్టు ఎఫెక్ట్ ఏదైతే పెడుతున్నారో అంటే కొంచెం మతిమరుపు అనేది శతభిష నక్షత్రం పిల్లలకి కొంచెం ఎక్కువ ఉంది. కష్టపడతారండి. ఉదయం నుంచి రాత్రి దాకా చదువుతారు, చదువుతారు, చదువుతారు. కానీ పేపర్ మీద ఎఫెక్ట్ పెట్టేసరికల్లానా కొంచెం మర్చిపోతుంటుంటారు. ఆ ఎగ్జామ్ అదా కాదా? సారీ ఆ పేపర్‌కి నేను చేస్తున్నటువంటి ఆన్సర్ అదా కాదా? ఈ తడబాటు వల్ల మనం మార్క్ అనేది మిస్ అయిపోతుంటది. మీరు కాన్ఫిడెంట్‌గా చాలా ఎంత కాన్ఫిడెంట్‌గా ఉంటే అంత కాన్ఫిడెంట్‌గా మీరు కష్టపడిన దానికి కరెక్ట్‌గా మీరు ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ మీరు చదువుకున్న దానికి కూడా కరెక్ట్‌గా మీరు కొంచెం ఎఫెక్ట్ పెట్టినట్టు. ఎందుకంటే 2025 మార్చి నుంచి కూడా మీకు ఇటు గ్రహాలతో పాటుగా ఇటు మీకు మంచి ఈ తెలివితేటలు వచ్చే అవకాశం ఉంది. ఇటు భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా మీ మీద ఉంది. పిల్లలకి చాలా అద్భుతంగా మీరు 100కి 100% మంచి మార్కులు సాధించుకోగలుగుతారు. ధైర్యంగా మీరు పేపర్ మీద ఎఫెక్ట్ చేయండి. ఎఫెక్ట్ పెట్టండి. మంచి మార్కులు సాధించగలుగుతారు. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళండి. దర్శనం చేసుకుంటూ ఉండండి. అంటే మనకి ఎంత కష్టపడినా సరే చిన్న గులివింద గింజైన అదృష్టం ఉండాలి అంటారు. ఆ అదృష్టం అనేది భగవంతుని యొక్క రూపంలో వచ్చే అవకాశం ఉంది. మనం కష్టపడిన దానికి పేపర్ మీద ఎంత ఎఫెక్ట్ పెట్టినా ఇటు భగవంతుని యొక్క ఆధ్యాత్మిక భగవంతుని యొక్క ప్రేమ, అనురాగాలతోటి మనం ఇంకా కొంచెం బాగా అభివృద్ధిగా రాయగలుగుతాం, బాగా చదవగలుగుతాం, ఇంకా మంచి ముందుకు వెళ్ళగలుగుతాము. మన జీవితంలో అనేక రకమైనటువంటి మంచి మంచి మార్పులొచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలొచ్చే అవకాశం ఉంది యువతకి. అలాగే ఎందుకంటే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో జస్ట్ మిస్ అంటాం. అంటే చాలా దగ్గరగా వచ్చి మ్యారేజ్ సంబంధాలనేవి చెడిపోవడం అనేది మనం ఈ సారీ శతభిష నక్షత్రం వాళ్ళకి మనం చూస్తా ఉన్నాం. అలాంటి వారికి కూడా మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటు కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నాం గత 2 ఇయర్స్ నుంచి అనుకుంటాను. మనకి అంటే ఏదో డబ్బొస్తుంది చేతికి అందుతుంది. కానీ అంతకంతా కూడా ఖర్చు. అంటే ఒక రూపాయి సంపాదించామంటే రూపాయికి రూపాయి ఖర్చనేది మనం చూస్తూ ఉన్నాం. కానీ ఖర్చు విషయంలోనూ ఇంక మనం దాన్ని ఎలా కంట్రోల్ చేయాలనేది కూడా మనకే అర్థం అవ్వట్లేదు. మీరు కొంచెం బెటర్ దాన్‌గా ఈ మార్చి నుంచి కూడా మనకి ఆర్థికంగా ఇంకొంచెం బెటర్ దాన్‌గా మనకి లాభాలొచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా చెయ్యి తిరిగే అవకాశం ఉంది. మనం ఏదైతే మనకి రావాల్సినటువంటి డబ్బేదుందో అది మన చేతికి అందడం గాని, మనకి ఎవరైనా సరే సమయానికి డబ్బు అందిస్తారని మనం ఎవరినైతే ఆశిస్తున్నామో ఆ సమయానికి మనకి డబ్బు అందడం గాని, ఏదైతే బిజినెస్ పరంగా ఇంప్రూవ్‌మెంట్ అవుతది అని మనం అనుకుంటున్న బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అవ్వడం, ఇటు రియల్ ఎస్టేట్ రంగంలో గాని మనం ఏదైతే అనుకుంటున్నామో అది ప్రతి పని కూడా పాజిటివ్‌గా జరిగే అవకాశం అయితే మాత్రం శతభిష నక్షత్రం పరంగా ఉంది. చాలా అద్భుతంగా ఉంది. అలాగే హెల్త్ ఇష్యూస్ పరంగా కూడా మనం గత 2 ఇయర్స్ నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఆరోగ్యపరంగా కూడా చాలా బావుంటుంది. ఈ మార్చి నుంచి కూడా ఆరోగ్యం కూడా చాలా ఇటు శతభిష నక్షత్రం వాళ్ళకి ఇటు ఆరోగ్యపరంగా, ఇటు ఆర్థిక పరంగా, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, ఇటు మ్యారేజీల పరంగా, ఇటు మనం ప్రతిరోజు భగవంతుని ఏదైతే కోరుకుంటామో, ప్రతిరోజు మా కుటుంబం ఇలా ఉంటే బావుండు భగవంతుడా అని మనం ఏదైతే ఆధ్యాత్మికంగా ఈ దీప, ధూప నైవేద్యాలు చేసి భగవంతుని మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా జరుగుతా ఉంటుంటే మనకి ఎంతో సంతోషంగా ఉంటుంటది కదా! అదే మనకి మార్చి నెల నుంచి కూడా ప్రతీది కూడా మనకి one by one, one by one, one by one ఇప్పటిదాకా నెగెటివ్‌గా జరిగే ఇప్పుడు పాజిటివ్‌గా ప్రతి విషయంలో కూడా మనకి జరిగి మనకి అన్ని విషయాల్లో కూడా చాలా సంతోషకరమైనటువంటి మాటలు వినడం గాని, సంతోషకరమైన శుభకార్యాలు ఇంట్లో జరగడం గాని, ఇలా అంతా కూడా ఆనందదాయకంగా మనకి మార్చి నెల నుంచి కూడా స్టార్ట్ అవ్వబోతుంది 2025. అలాగే దాని తదుపరి మనం పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం మన మీద మోసాలు కొంచెం జరిగే అవకాశాలున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త అనేది అవసరం. మరీ ముఖ్యంగా డబ్బుల విషయంలో. మనం ఎవరికైనా హామీ ఉండడం గాని, లేదంటే మనం ఎవరైనా సరే చెక్కుల మీద మనం షూరిటీలు పెట్టడం గాని, నోట్ల మీద షూరిటీలు పెట్టడం గాని, ఇలాంటి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోండి. లేదంటే చిక్కుల్లో పడే అవకాశం అయితే మాత్రం ఎక్కువగా ఉన్నది. మనం ఎవరిని కూడా గుడ్డిగా అయితే మాత్రం నమ్మవద్దు. మనం నమ్మవలసింది మన కుటుంబ సభ్యుల్ని, మన వాళ్ళని, మన అమ్మ, నాన్న, భార్య, పిల్లల్ని, మీరు మీ కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమించండి, ఆరాధించండి, నమ్మండి. బయట వారిని మీరు ఎక్కువగా నమ్మితే ఎవరినైతే మీరు ఎక్కువగా మన అని కాకుండా పరాన్ని మీరు ఎప్పుడైతే ఆశిస్తారో, పరాన్ని ఎక్కువగా ఇష్టపడతారో, పరా నా జీవితాన్ని అనుకుంటారో వాళ్ళ చేత మీ జీవితం అనేది నాశనం అయిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీరు భగవంతుని ఆధ్యాత్మికంగా వెళ్ళండి. ఎప్పుడు కూడా పూజిస్తుండండి. మీరు ఏ పని చేసినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం మీరు ఎలాంటి ఇబ్బందుల్లో ఎదుర్కోరు. మీకు 2025 అమోఘంగా ఉంటుంది. అద్భుతంగా ఉంటుంది. పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, మ్యారేజ్‌లు జరగడం అనేది జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరగడం జరుగుతుంది. ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. కుటుంబంలోని ఆరోగ్యం బావుంటుంది. ఇలా అన్ని విధాలుగా ఇటు అమ్మ, నాన్నకి ఆరోగ్యం బావుంటుంది. ఇటు అన్నదమ్ములకి బావుంటుంది. ఇటు మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటుంటది. మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఓవరాల్‌గా ఈ పూర్వాషాఢ నక్షత్ర పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి కూడా ఈ 2025 మార్చి నుంచి చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఓవరాల్‌గా మనం చూసుకుంటే ఇటు ధనిష్ట నక్షత్రం, ఇటు శతభిష నక్షత్రం, ఇటు పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు మొత్తం కుంభరాశి మొత్తానికి చూసుకున్నట్లయితే మార్చి నుంచి కూడా మనకి ప్రతి విషయంలో కూడా ఏదైతే నెగెటివ్ అనుకున్నామో ఇక్కడి నుంచి పాజిటివ్‌గా జరిగే అవకాశాలున్నాయి. అలాగే మన కుటుంబం మీద, మన మీద కొంచెం నరఘోష కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు. ఎందుకంటే మన మీద ఎప్పుడు కూడా ఎంత ఎత్తుకు ఎదిగిపోతున్నామా అనేటువంటి ఏడుపు ఏదైతే ఉందో ఇతరుల మీద ఆ ఏడుపు వల్ల మనం అంతే కిందకి జారిపోతా ఉంటుంటామండి. మన కుటుంబంలో అనేక అనుకోకున్నటువంటి సంఘటనలు జరగడం, అనుకోలేనటువంటి మనం ఏదైతే ఊహించుకోలే అసలు ఊహించం. ఎక్స్‌పెక్టేషన్ చేయం. అలాంటి ఆర్థికంగా చితికిపోవడం గాని, ఇంట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం గాని, అనుకోని సంఘటనలు ఏవో జరగడం, చాలా బాధాకరమైన సంఘటనలు. ఇలా ఏంటి నరఘోష అంటే ఇంత దరిద్రంగా ఉంటదనుకుంటామండి. అలాంటి టైంలో మీకు భగవంతుని ఎప్పుడు కూడా మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకోండి. అలాగే మీరు ఇప్పుడు అభిషేకం చేయించుకుంటూ ఉండండి. అలాగే మీకు హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనే నామం జపము చేసినా సరే, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకున్నట్లయితే మన కుటుంబం మీద ఏదైనా సరే నరఘోష, నరదిష్టి ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలుగా ఎప్పుడు కూడా చిరునవ్వులతోటి మన పనులన్నీ కూడా ముందుకు సాగే అవకాశాలైతే మాత్రం ఉన్నాయండి. ఇంకా చాలా విషయాలు టైం లేకపోవడం వల్ల మనం చాలా విషయాలు చర్చించలేకపోతున్నాం. మరిన్ని మంచి మంచి విషయాలు.